JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV ప్రేక్షకులకు నమస్కారం. మహిళా సంఘాలు శ్రీనిధి రీపేమెంట్ ను సొంత నిధులుగా వాడుకున్న వివోఏ సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండలం పరిధిలోని పొలుమళ్ళ గ్రామంలో సంఘ బంధం టూకు సంబంధించిన వివోఏ పాల్వాయి పరశురాములు టీఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అని చలామణి చేసుకుంటూ ప్రశాంతి మహిళా సంఘ సభ్యులకు శ్రీనిధి లోన్స్ ఇప్పించి ప్రతి నెల రికవరీ చేసిన డబ్బులను తన సొంత అవసరాలకు వాడుకున్నాడు. పోలుమళ్ళ గ్రామానికి శ్రీనిధి సిఆర్పీలు వచ్చి మీ సంఘంపై ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు బకాయి ఉంది, మీరే కట్టాలి అని అనడంతో అందరూ అవాక్కయ్యారు. మేము మా సంఘం శ్రీనిధి రిపేమెంట్ అయిపోయి ఎనిమిది నెలలు అయింది, అయినా సమాధానం చెప్పినా వినిపించుకోలేదు. తీరా ఆరా తీసి పై అధికారులకు ఫిర్యాదు చేయగా ఆర్ఎం వచ్చి పోలుమల్ల గ్రామ పంచాయతీ ఆవరణంలో లెక్కలు తేల్చగా వివోఏ పాల్వాయి పరశురాములు నేనే వాడుకున్నా అని తీర్మానంలో అధికారుల ముందు తీర్మానం సంతకం చేసి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున డబ్బులు రీపేమెంట్ చేస్తానని ఒప్పందం చేశాడు. ఇంతవరకు డబ్బులు రీపేమెంట్ చేయకపోవడంతో ఏపీఎం సీసీ పోలుమల్ల గ్రామ పంచాయతీ ఆవరణంలో వచ్చి ఏవోఏ పాల్వాయి పరశురాములను పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పరశురాములను నిర్బంధించారు. ఆయన మాటలను దాటవేస్తూ దురుసుగా మాట్లాడడం జరుగుతుందని మహిళా సంఘ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎవరన్నా డ్యూ ఉంటే వాళ్ళ కాంచి రికవరీ చేయించు, బయట వాళ్ళతో ఎవరితోనో రికవరీ
బయట వాళ్ళు ఎట్లా అవుతారండి? సంఘ
అవునంటే మేము ఏ బ్యాంకులున్నా రికవరీ చేయించు. నువ్వు ఎక్కడున్నారు మా మా కాంచి రికవరీ అయ్యేటట్టుంటే చూడు. నువ్వు ఎవరో రికవరీ, విజయవాడలో ఎవరు, హైదరాబాద్ ఎవరు అంటారు, హన్మకొండ అంటారు, ఎవరు సూర్యాపేట, ఎన్నడొచ్చి ఎన్నడు రికవరీ అయింది, ఎన్నడు చేయగలుగుతారు మీరు?
ఇంకో సంవత్సరం దాకా కావు కట్టరా?
అసలు మాకు తెలవకుండానే తొమ్మిది నెలలు జరిగిపోయింది. ఇది జరిగి
ఈ లోపు మీరు పోతారు, వెళ్ళిపోతారు, వేరే కొత్త సార్లు వస్తారు. అప్పుడు మేము ఏం చెప్పాం సమాధానం చెప్పండి.
నేను ఉన్నప్పుడు నీకు ఇయ్యలే కదమ్మా, నేను పోతా ఇంకొకడు
ఇయ్యలే సార్,
వాళ్ళు వచ్చి మమ్మల్ని అప్పుడు
వస్తాడు.
సార్ మీ కుర్చీ
బిగదీస్తారు.
ఇప్పుడు
మీ కుర్చీనే అడుగుతున్నాం.
ఇవాళ మేము బిగదీసినట్టు వాళ్ళు వచ్చి మమ్మల్ని బిగదీస్తారు.
ఆ మరి నువ్వు ఉన్నావు కాబట్టి నేను రేపు పోతా, ఇంకొక ఆయన వస్తాడు,
మా పరిస్థితి ఏంది?
నేనేమంటే మీ కుర్చీనే అడిగేది.
ఇంకొక ఆయన అడుగుతాడు.
ఆ, అధికారులు
ఏ
అధికారులు అట్టే
కొత్త వాళ్ళు వస్తారు,
అధికారి మీ కుర్చీ మీ
ఉంటారా?
అప్పుడు పరిస్థితి ఏంది?
కుర్చీ ఏపీఎం అనే
ఇప్పుడు నేను లోన్
అప్పుడు ఏ
కుర్చీనే
ఇచ్చేటప్పుడు నేను లేను,
అధికారుల కాడికి పోము మేము?
లేదు లేదు
నేనున్నాను కాదు, నేను వచ్చింది మొన్న.
సరే, ఎవరు వచ్చినా సార్ మీ మాకు
రేపు ఎవరు వచ్చినా బాధ్యత తీసుకోవాల్సింది.
సార్ మీరున్న మీ మీ స్థానంలో ఉన్న అధికారి ఇచ్చినట్టే మీరు ఇచ్చినట్టే,
అధికారులు ఇచ్చిర్రు కుర్చీ.
ఈ సార్ పోతారు, ఇంకో సార్ వస్తారు, మళ్ళీ
కానీ వాళ్ళు అడిగిన దానికి మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి. వాళ్ళు అడిగిన దానికి మీరు చెప్పండి, వాళ్ళు బంద్ పెడతారు.
చెప్పండి. ఇంకోసారి చెప్పిపోతారా మీరు? పలానా సంఘం మీద అప్పు ఉంది, మరి వాళ్ళు
చెప్పండి
నువ్వు చెప్పు, అంటే ఆయన చూసుకుంటాడు అమ్మా, చెప్పాల్సిన
కట్టిర్రు క్లియర్ అని చెప్పరు కదా మీరు. ఆ, మరి వాళ్ళు వచ్చి అడుగుతారు, అడగరా మమ్మల్ని?
ఆయన చూసుకొని చెప్పాల్సిన అవసరం ఉండదమ్మా.
అదే మరి అడుగుతారు, అడుగుతారు, అడగరు.
సార్. ఇప్పుడు
ఇప్పుడు మీకు తెలుసు.
అనురాధ మేడం ఇచ్చిపోయింది లోను, ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, మరి నేను కాదుగా నీకు లోన్ ఇచ్చింది,
ఆ, అవును అవును సార్, మరి అందుకే ఇక
ఇప్పుడు
ఎవరుంటే వాళ్ళే అడుగుతారు.
ఇదంతా.
మమ్మల్ని ఏం చేయమంటారు సార్?
ఇప్పుడు ఆ మేడం రమ్మంటే రాదు కదా.
మాది సోమవారం నాడు క్లియర్
సోమవారం నాడు
చెప్పు పరశురాములు, టైం చెప్పు, టైం చెప్తే మన టైం ప్రకారం
చేస్తారా లేదా? టైము.
మరి ఎట్లా మేమే కట్టినాం నీకు, నిన్నే నువ్వే అసలు మాకు కట్టాల్సింది.
పోలుమల్ల సంఘ బంధం టూ మాది.
మా బుక్ కీపర్ పరశురాములు ప్రతి నెల పదహారో తారీఖు పోయి మేము డబ్బులు కట్టినాం. నేనే కట్టిన ప్రతి పదహారుకి. నేను ఆ సంఘబంధంలో కోశాధికారిగా చేసిన అంతకుముందు, ఇప్పుడు పోవట్లేదు ఒక సంవత్సరం నుంచి. డబ్బులు తీసుకుంటూ వాడుకుంటూ అయిపోయినాయి. మైన ఎనిమిది నెలలు అయినాక ఇప్పుడు వచ్చి సార్ సీసీ గారు వచ్చి లక్ష డెబ్బై ఐదు వేలు డ్యూ ఉందని చెప్తాండు. చెప్పినాక సీసీ గారికి మొత్తం నేను తీసుకున్న రసీదులు మొత్తం చూపించిన, మొత్తం అయిపోయిందమ్మా మీది క్లియర్ అయిందని చెప్పిండు. చెప్తే నేను చెప్పిన సార్ మేము మొత్తం క్లియర్ చేసినాం, అది అయిపోయి కూడా ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది, ఇప్పటికి రెండు నెలలు అయింది మేము ఇచ్చి. ఇప్పటి వరకు ఎవరు మాకు న్యాయం చేయట్లేరు. సార్లు వస్తున్నారు, పిలిపిస్తున్నాం, అయినా మాకు ఎవరు ఏమి సహకరించట్లేరు. ఏం చేయాలో చెప్పండి. ఈరోజు కూడా వచ్చిర్రు సార్లు, ఉదయం ప పదకొండున్నరకు వచ్చిర్రు, సాయంత్రం ఆరింటి దాకా అక్కడే కూర్చుండ్రు. ఏం చెప్పలేదు మాకు. ఏం చేయాలో చెప్పండి ఇక.
అండి, నేను పోల్మల్ల ప్రశాంతి సంఘం నుంచి మాట్లాడుతున్న సభ్యురాలుగా. మేము ప్రతి నెల పదహారో తారీఖు డబ్బులు చెల్లించి మనిషి లక్ష డెబ్బై ఐదు వేలు అప్పు తీసుకొని అప్పంతా క్లియర్ చేసినాం. చేసినాక ఎనిమిది నెలల కింద సార్లు ఎనిమిది నెలల కింద క్లియర్ అయింది. రెండు నెలల కింద సార్లు వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగిరు. డబ్బులు అడిగితే సార్ మాది క్లియర్ అయిపోయింది, మా దగ్గర రసీదులు ఉన్నాయని వాళ్ళకు చూపించినాం. చూపించినాక కూడా మళ్ళీ మమ్మల్ని లేదమ్మా మీది లక్ష డెబ్బై ఐదు వేల అప్పు ఉంది, మీ ఐదుగురు సభ్యులకు కట్టండి అని వచ్చిర్రు. లేదు సార్ పాల్వాయి పరశురాములు కడితే మా వీబీకేకు అని చెప్పినాం సార్. ఆయన పిలిపించిర్రు. పిలిపించినాక ఏందనంటే ఇరవై మూడో తారీఖు పిలిపించినాం, తొమ్మిదో నెల. పదో నెలల పదహారో తారీఖు కడతా అని ఒప్పుకున్నాడు.
తీర్మానం రాసి
కలెక్టర్ ఆఫీస్ గారి నుంచి కూడా సార్ వచ్చిండు, పద పదిహేడు తారీఖు నాడు క్లియర్ చేస్తా అని చెప్పిండు. పది పదిహేడు క్లియర్ కాలేదు సార్. మళ్ళీ ఈరోజు పదకొండు పదహారో తారీఖు కూడా మళ్ళీ పిలిపించినాం. ఈరోజు కూడా సమాధానం ఇవ్వలేదు సార్. పై అధికారులకు కూడా చెప్పినాం. పై అధికారులకు కూడా చెప్తే పై అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు సార్. వాళ్ళు కూడా అడుగుతాండ్రు. వాళ్ళు అడిగితే ఎంతసేపటికి కూడా సీసీ గారు కడతారంటారు, లేకపోతే మది సార్ కడతారంటారు, లేకపోతే వీళ్ళు కడతారు వాళ్ళు కడతారు, నాకు సంబంధం లేదమ్మా అని ఇక మమ్మల్ని అంటుండు.
బుక్ కీపర్గా పరశురాములకు కట్టినాం మేము ప్రతి నెల పదహారో తారీఖు. మా మద్దిరాల సిఐ కాడికి కూడా పోయినాం, లెటర్ ఇచ్చాం సీసీ కాడికి. ఎంత చెప్పినా కానీ వాళ్ళు అసలు పట్టించుకుంటా లేరు. ఎన్నన్నా పరిసరాలు నేనే కడతా అంటాను కానీ వాళ్ళ మధ్యలో ఉన్నాయంటాను కానీ కడతలేరు పైసలు. ఏంటంటే చెప్పు పై అధికారులు చెప్పమంటే వాళ్ళు వినిపించుకుంటలేరు.
పై అధికారులకు చెప్పమంటారు,
మాకు వాళ్ళు కడితే మేము కడతా, న్యాయం చేయండి
న్యాయం చేయండి.
పక్క సంఘాలకు అడ్జస్ట్మెంట్ చేసిన అంటాడు.
చేస్తలేరు. ఒక సంఘం
పక్క సంఘాలకు అడ్జస్ట్మెంట్ ఏ సంఘాన్ని చేసినామంటే ఆ సంఘం పేరు చెప్పట్లేదు. నేను ఈ సంఘానికి పెట్టినా ఆ సంఘానికి పెట్టినా అంటాడు.
సంఘానికి పెట్టినా, దీనికి పెట్టినా, దానికి పెట్టినా,
ఏ సంఘం పేరు చెప్పట్లేదు.
ఏ సంఘం పేరు చెప్తారు.
దీనికి పెట్టినా దానికి పెట్టినా అంటాడు. ఎంతసేపటికి కూడా కడతలేదు.
మాకు ఏ మాకు న్యాయం
మాకైతే న్యాయం చేయాలి.
న్యాయం
మాకు న్యాయం
చేయాలి.
చేయాలి.
చేస్తే సరి.
లక్ష డెబ్బై ఐదు వేలు పోయిన నెల పదిహేనో తారీఖు పదహారో తారీఖు వరకు ఉంది.
ఎంతసేపటికి కూడా మాకు చేయాలి.
ఇప్పటికీ ఎంత అయిందనేది తెలియదు.
మళ్ళీ వడ్డీ ఎంత అయిందో.
ఇక మా మా వల్ల కావట్లేదు. పది పై అధికారులకు చెప్పాలనుకున్నాం మేము.